హాయ్ అండి, welcome back to our channel Amala vlogs one two one. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మనం కుకింగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదా, ఈ వీక్ అంతా కుకింగ్ వీడియోసే పెట్టుకుందాం. ముందుగా స్వీట్తో స్టార్ట్ చేద్దాం. నేను స్వీట్ కోసం పొట్టు మినప్పప్పు బాగా కడిగి ఎండలో రెండు రోజులు ఆరబెట్టి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకుందాం. మీకు ఈ పాటికే అర్థమైపోయింది కదా నేనేం స్వీట్ చేస్తున్నాను. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన సున్నుండలు చేస్తున్నా. ఇవి వేయించి మర కూడా పట్టించుకోవచ్చు. మర పట్టిస్తే ఫైన్ పౌడర్ అయిద్దనమాట. మాకు అలా ఇష్టం ఉండదు. మాకు సున్నుండలు కొంచెం బరగ్గా ఉంటేనే నచ్చుతుంది. మెత్తగా పౌడర్ అయితే సున్నుండ అంగిలికి అంటుకుపోతుందనమాట. అది మాకెవ్వరికీ నచ్చదు అలా. అందుకని ఎప్పుడైనా సరే సున్నుండలు చేస్తే మిక్సీకే వేస్తాను పిండి. అందరికీ తెలిసిన ప్రాసెసే, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు కదా. నేను ఎలా చేస్తానో ప్రాసెస్ ఒకసారి చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో కదా. ముందుగా గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని కొంచెం కొంచెం పప్పే వేసి వేయించుకోవాలి. అప్పుడే బాగా వేగుతాయి. ఏముందిలే అని మొత్తం కలిపి ఒకటి రెండు సార్లు వేయించవద్దు. అలా వేయిస్తే పప్పు సగం వేగుతాయి, సగం వేగవు. అప్పుడు సున్నుండ అంత టేస్ట్గా అనిపించదన్నమాట. మినప్పప్పు గోల్డెన్ కలర్లో వేగితేనే బాగా రుచిగా ఉంటుంది. దానికి నెయ్యి బెల్లం జోడిస్తే అప్పుడు సున్నుండ రుచే వేరు. చాలామంది గుండు మినప్పప్పుతో పెసరపప్పుతో కూడా సున్నుండలు చేస్తారు, కానీ పట్టు మినప్పప్పుతో చేసే టేస్ట్ రాదు. అంతెందుకు నేను కూడా చేస్తుంటాను అప్పుడప్పుడు, కానీ పొట్టు మినప్పప్పుతో వచ్చే టేస్ట్ వాటికైతే రాదు. మా ఇంట్లో స్వీట్స్ ఎక్కువ తింటారు. నాకు వచ్చినవే కాదు, నేను కొన్ని చూసి నేర్చుకొని కూడా చేస్తుంటాను. తినేవాళ్ళుంటే చేయాలి కదా. అయితే ఏ స్వీట్ చేసినా క్వాంటిటీ తక్కువగా చేస్తాను, ఒక పావు కిలో అట్లాగే చేస్తాను, అరకిలో లోపే. కానీ ఇలా పొట్టు మినపప్పుతో సున్నుండలు చేసేటప్పుడు మాత్రం క్వాంటిటీ చాలా ఎక్కువ చేస్తాను. పప్పు నేను కిలో తీసుకున్నాను, మొత్తం వేయించేసాను. ఇవి చల్లారిన దాకా కొంచెం సేపు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. కలర్ చూసారా, ఈ కలర్ వచ్చేలాగే వేయించుకోవాలి. అప్పుడే సున్నుండ చాలా బాగుండిద్ది. నేను దీనికోసం ఉండ బెల్లం తీసుకుంటున్నాను. చెక్క బెల్లం కూడా తీసుకుంటారు చాలామంది. మాకు చెక్క బెల్లం పెద్ద నచ్చదు. మేము దేంట్లోకి యూజ్ చేసినా ఇలా ఉండ బెల్లమే యూజ్ చేస్తాము. అన్నట్టు మీకు కొలతలు చెప్పలేదు కదా, కొలతలు చెప్తాను నేను ఇప్పుడు. ఏదైనా మనం స్వీట్ చేసేటప్పుడు ఒక్క కిలోకి టూ కిలోలు స్వీట్ వేయాలి కదా, కానీ సున్నుండలకు అలా అవసరం లేదు. నార్మల్ స్వీట్ తినే వాళ్ళకైతే కిలోకి కిలో చాలు. ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలనుకుంటే కిలో బావు వేస్తే చాలు. పాకం తీసే స్వీట్స్కి అయితేనే డబల్ పడుతుంది. ఇలా డైరెక్ట్గా పిండిలో కలిపే స్వీట్స్కి డబల్ ఏం పట్టదు. పప్పు ఆరేలోపు మనం బెల్లం నలగొట్టుకుందాం. ఇది అంతంత మాత్రంగా నలగదు ఈ బెల్లం.
తరగొచ్చు, తరిగితే లేట్ అవుతుంది. ఇలా నలగొడితే వెంటనే అవుతుందని నేను నలగొడుతున్నాను. ఏ స్వీట్కైనా కొలతలు కూడా ఇంపార్టెంటు. కొలత కరెక్ట్గా ఉంటేనే మనం చేయబోయే స్వీట్ ఏదైనా టేస్ట్గా అనిపిస్తుంది. అన్నట్టు షుగర్తో కూడా సున్నుండలు చేస్తారు చాలామంది. మా కిచెన్లో వెంటిలేషన్ ఉండదు కదా, చెమటలు చూడండి ఎలా పోస్తున్నాయో. అడపాదడపా వర్షాలు పడుతున్నా కానీ ఉడకపోత మాత్రం తగ్గలేదు ఇంకా. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్ళటానికి యూజ్ అవుతుంది కదా. అన్నట్లు పెళ్లి వీడియోస్ బాగున్నాయి కదా, మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. మన ఛానల్లో చాలా అప్లోడ్ అయ్యి ఉన్నాయి. ప్రతి తంతు మిస్ అవ్వకుండా తీసాను కదా, అన్నీ అప్లోడ్ చేశాను. పప్పు చల్లారిపోయి ఉంటుంది, మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేటప్పుడే వాటిల్లో కొన్ని యాలకులు కూడా వేసి మిక్సీ పడతాను నేను. నా పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి పెళ్ళికి వెళ్ళాం కదా, వాళ్ళ ఇంట్లో విరజాజి పూలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అక్కడే చూసా, ఇంకెక్కడా చూడలేదు. వాళ్ళ ఇంట్లో చాలా రకాల పూలే ఉన్నాయి. కానీ విరజాజుల గురించి ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా ఇష్టం అనమాట విరజాజులు అంటే. నేను పెళ్ళికొడుకు వాళ్ళ ఊరు వెళ్ళటం అదే మొదటిసారి అనమాట. ఇంతకు ముందే కానీ ఎల్లుంటే అంట్లు తెచ్చుకొని ఉండేదాన్ని ఎప్పుడో. మొన్న పెళ్లి టైంలో కుదరదు కదా, అందుకే తీసుకొచ్చుకోలే. ఈసారి అక్క వెళ్ళినప్పుడు తెప్పించుకోవాలి. పౌడర్ చేసేసాను, లైట్గా బరగ్గా ఉంది. కావాలనుకుంటే ఇంకో తిప్పు కూడా తిప్పుకోవచ్చు. మనం కూడా జల్లించుకోవచ్చు ఇంకొంచెం మెత్తగా కావాలన్నా. నాకేం అవసరం లేదు, సరిపోతుంది. పప్పు మొత్తం పిండి పట్టేసిన తర్వాత మనం ఇందాక నలగొట్టుకున్నాం కదా బెల్లం, ఆ బెల్లాన్ని ఈ పిండిలో కలిపి మళ్ళీ మిక్సీ పట్టాలి ఇంకొకసారి. అప్పుడే పిండికి బెల్లం బాగా పడుతుంది. బెల్లం సపరేట్గా మిక్సీ వేయలేం, తిరగదు. పిండిలో కలిపేస్తే బాగా తిరుగుతుంది. మా పిల్లలు వచ్చేసే లేకే చకచక కిచెన్లో పనులన్నీ చేసేస్తాను, లేదంటే వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మేము అది చేస్తాం ఇది చేస్తామని అడ్డం తగులుతారు. మ్యాక్సిమం నేను ఏ పని చేసినా వాళ్ళు లేనప్పుడే చేస్తా. ఇక్కడికి వచ్చి అన్నీ చెడగొడతారు. వాళ్ళ డాడీ అడిగితే మమ్మీకి హెల్ప్ చేయటానికి వచ్చావని చెప్తారు. వాళ్ళు ఉంటే నాకు డబల్ పని అయ్యిద్దనమాట. మీ పిల్లలు కూడా ఇంతేనా? మా పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తారు. ఇంటి మటుకే, బయటకు వస్తే డీసెంట్గా ఉంటారు. బెల్లము పిండి కలిపి మిక్సీ పట్టాను కదా, స్వీట్ సరిపోయింది, అదే చెప్తున్నాను నేను. ఇందాక చెప్పాను కదా పిండంతా మిక్సీ పట్టాక సగం తీసి ఫ్రిడ్జ్లో పెడతానని. ఒక బాక్సుకు తీసి పెడతాను. ప్రజెంట్ నా దగ్గర నెయ్యి ఎంత ఉంటే అన్నే కలుపుతాను. ఇంకా మీగడుంది ఫ్రిడ్జ్లో. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగాక మిగిలిన పిండి కూడా కలిపి పెడతాను. ఇంకా రెగ్యులర్గా వీడియోలు తీసుకుందాం. పిల్లలకి స్కూల్ ఓపెన్ అయ్యాయి కదా, కొంచెం ఫ్రీ టైం దొరికిద్ది. వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే మొన్నటిదాకా నేను అసలు వీడియోలే సరిగా తీయలేకపోయాను.
వాళ్ళు స్కూల్కి వెళ్తే మనం మార్నింగే వంట చేసేస్తాం, క్యారేజీలు పెట్టాలి కాబట్టి. వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వంట లేట్ అవుతుంది కదా, ఇంకా మిగిలిన పని మొత్తం లేటే అవుతా వస్తుంది. అందుకే వీడియోలు రెగ్యులర్గా తీసి పెట్టలేకపోయాను నేను. ఈరోజు నేను సున్నుండలు చేసే పని పెట్టుకున్నాను కదా, ఆయన మళ్ళీ మటన్ తెచ్చారు, సాయంత్రం బిర్యానీ చేయాలంట. అది కూడా వ్లాగ్ తీసి పెడతాను. పని ఎక్కువ ఉన్న రోజే ఇంకో పని పెడతారు వీళ్ళు. యాక్చువల్గా వీళ్ళెవరూ మటన్ సరిగా తినరు, నేను ఒక్కదాన్నే ఇష్టంగా తినేది, నా కోసమే తెచ్చారంట. మేముండే ప్లేస్లో ఏం దొరకదు, ఒక సండేనే దొరుకుతుంది. ఈయన ఆఫీస్ పని మీద కనిగిరి వెళ్ళారు, వస్తూ వస్తూ తీసుకొచ్చారనమాట. ఈరోజు మా పిల్లల్ని మటన్ని చికెన్ అని చెప్పి చీట్ చేసి అన్నం పెట్టాలి, లేదంటే వాళ్ళు తినరు ముందుగా చెప్తే. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా అడుగుతున్నారు చాలామంది, నేను పెడతాను. కొంచెం టైము, నా ఫోన్లో కొన్ని ఎడిట్ చేయాల్సినవి ఉన్నాయి, మళ్ళీ కొన్ని స్టిచ్చింగ్ చేయాల్సినవి ఉన్నాయి. కొంచెం టైం తీసుకొని మొత్తం పెడతాను, ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తాను. ఎలాగైనా ఇంటిని యూట్యూబ్ని మేనేజ్ చేయడం కొంచెం కష్టమే, కానీ ఇష్టమైతే ఎంత కష్టమైనా ఈజీగా చేయగలం. కాకపోతే కొంచెం టైం పడుతుందన్నమాట. అందుకే వెంట వెంటనే రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. వీడియో షూట్ చేయటం ఒక ఎత్తు అయితే దాన్ని ఎడిట్ చేయటం ఇంకా కష్టం, చాలా టైం పడుతుంది. అందుట్లో నాలాంటి బిగినర్స్కి ఇంకా లేట్ ప్రాసెస్. నెయ్యి గడ్డగట్టుకుపోయింది, కొంచెం వేడి చేస్తున్నాను పిండిలో పోసి ఉండలు చుట్టుకోవటం కోసం. కొంతమంది లడ్డూలు పర్ఫెక్ట్గా రౌండ్గా చుడతారు కదా, నాకెందుకో అంత ఈవెన్గా రౌండ్గా రావు, కొంచెం ఎగ్ ఆకారంలో వస్తాయి. నేను స్పీడ్ స్పీడ్గా చేస్తాను కదా, అందుకోసమే అలా వస్తాయేమో. కొంచెం టైం ఎక్కువ తీసుకొని బాగా రౌండ్గా చుడితే రౌండ్ వస్తాయి. ఏంటో చకచకా చేసుకుంటూ పోతా. నెయ్యి కొంచెం కాచాను కదా, ముందు స్పూన్తో కలదిప్పుకోవాలి, లేదంటే చెయ్యి అంటుకుపోతుంది. ఆ నేతికి సరిపడా పిండి తీసుకున్నాను, మిగిలింది మాత్రం తర్వాత చేస్తాను. హాలిడేసే కాకుండా నేను వీడియోస్ తీయకపోవటానికి ఇంకొక రీజన్ కూడా ఉంది. మేము ఒంగోలు షిఫ్ట్ అవ్వాలనుకున్నాం ఈ సమ్మర్లో, కానీ అది టెక్నికల్గా కుదరలేదు. ఇంకేం చేస్తాం, ఈ ఇయర్ ఇక్కడే అడ్జస్ట్ అవ్వాలి. పాపం మా పిల్లలు చాలా ఫీల్ అవుతున్నారు వెళ్ళలేకపోతున్నందుకు, కానీ తప్పదు. ఇంకా కొంచెం గార్డెన్ కూడా క్లీన్ చేసుకొని వెజిటేబుల్స్ అవి వేసుకోవాలి. ఇంకా ఇక్కడే ఉండబోతున్నాం కాబట్టి ఇంటిని వీడియోస్ కోసం చిన్న చిన్న మార్పులు చేసుకోవాలి. మా ఇంట్లో ఎక్కడా షెల్ఫ్స్ ఉండవు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ ఊర్లో ఇంతకంటే ఇల్లు దొరకటం కూడా కష్టమే. మన సొంత ఇల్లు అయితే మనకు నచ్చిన ఏర్పాట్లన్నీ చేసుకోవచ్చు ఇంట్లో.
కానీ అద్దెళ్ళల్లో అది కుదరదు కదా, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వటమే. మన వీడియోస్ని చూసేవాళ్ళు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అంతేకాదు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కదా ప్రతిదీ అర్థమవుతుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో రెగ్యులర్గా మీ ముందుకు వస్తాను. ఓకేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.